ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబల్వాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మత్మ్ం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామరామాయ నమోం నమిష్ట గణపతి నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారమండి నేను ఫాళపర్తి గురునాథ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఖగోళ శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాశులు ప్రవేశం చేసిన అంగారకుడు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణం చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివర్లో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జన్మ జాతకంలో ఉండే ఇది ఒక దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణం చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజ్యయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మి లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం అంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి గ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా గడ్గమాణ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీ కొంత చేస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనీశ్వర సంచారం అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం మరియు సూర్య సూర్యబగంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక యొక్క వృక్షిక రాసులో సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడు అంతా కూడా ధనస్ రాశిలో సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాసులో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాసులో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఇటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా హృదయోగాలు కలుగుతాయా ప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెప్పిస్తుంది మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తెప్పిస్తుంది యజ్ఞాతకృతంలో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకత్తులు కానీ లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు గానీ శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలు అంతా కూడా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వారికి మేషా ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికి కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా విశేషంలో ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం కర్కాటక రాశి జాతకులకి ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకుందాం పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా వీడియో చూడండి ఈ యొక్క ఆకారంలో మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకులకి గోచార చూసుకుంటే అంకారకుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేయడం బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు రోజున ప్రధానంగా కర్కాటక రాశి నుంచి మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున రాశుల సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఈ యొక్క మిథున రాశుల సంచారం చేయడం జరుగుతుంది కానీ కర్కాటక రాశి జాతకులకు ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగానికి కారణమవుతుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ధనయోగం అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది కావున విశేషమైన పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది మీకు స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది భూ సంపత్తులు కొనుక్కోవడానికి కానీ లోన్స్ కూడా ఏమైనా ప్రయత్నం చేసుకుంటే రావడానికి కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకు అంతా కూడా ఎవరైతే గనక గృహయోగం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో ప్రణాళికలు ఇప్పుడంతా కూడా వేసుకుంటే కనుక మీరు మంచి ముహూర్తాలు ఉన్నప్పుడు మీకంతా కూడా మంచి గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇప్పటి నుంచి మంచిగా మీరు ప్లానింగ్ చేసుకుంటే కనుక మంచి గృహయోగము మంచి భూసంపద సిద్ధించడానికి కూడా ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా కర్కాటక రాశి జాతులకి అంతా కూడా గురు మార్పు వల్ల రాజయోగం కలిసి వస్తుంది మళ్ళీ జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ బృహస్పతి యథాస్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి అంతా కూడా ప్రవేశం చేసి స్థిరంగా ఉంటారు కావున రాజయోగం కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే శుభ కార్యక్రమాల్లో భాగంగా పుణ్యమైన కార్యక్రమాలు యజ్ఞాది కారతలు కానీ పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం కానీ మీకు మంచిగా వస్తుంది ప్రధానంగా కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ స్వామివారి అనగాష్టమి సంభవిస్తుంది కాన డిసెంబర్ పన్నెండు తారీఖు రోజున మీరు అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయండి దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతోషాయన నామానికి జపాన్ని ఆచరించండి విపరీత రాజ్యోగం గురుబలం పెరగడానికి మంచి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పులు జరగడానికి ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు కానీ ఉద్యోగస్తులు గానీ మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా టెక్స్టైల్ బిజినెస్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు ప్రధానంగా రియల్ ఎస్టేట్ లో ఉండేవాళ్ళు బిజినెస్ కన్సల్టెంట్ ప్రధానంగా చూసుకుంటే ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునేవాళ్ళు వాళ్ళు యొక్క స్టాక్ బ్రోకింగ్ చేసేవాళ్ళు కానీ స్టాక్ ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కానీ మంచి లాభాలు కంచడానికి డిసెంబర్ పద్దెనిమిది తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే లాభాలు కంచడానికి ఆస్కారం ఉంటుంది ఆక్ట్ రంగంలో వాళ్ళు కూడా మంచి లాభాలు కనిపించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే భూసంబంధమైన వ్యాపారాలు చేస్తు ఉంటారు మీకంతా కూడా లాభాలు కనిపించడానికి బృహస్పతి యొక్క మార్పు వల్ల విపరీత రాజ్యోగం సిద్ధించడానికి అంగారకుడి యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పడగడానికి ఆస్కారం ఉంటుంది స్వల్పంగా ఇంట్లో చికాకులు కానీ మాట పద్దలు కానీ అంటే మా మనస్పర్ధలు కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది కావున మాన సామరస్యంగా ఉంటే కనుక ప్రశాంతంగా ఉంటే కనుక మీ మాటకు విలువిస్తూ ఉంటారు అందరు కూడా మీరు ప్రధానంగా చూసుకుంటే కోపానికి మీరు అవకాశం ఇవ్వకండి ప్రధానంగా చూసుకుంటే మాట పట్టింపు అనేది ఉంటుంది కావున ప్రతి విషయంలో కూడా ఆచితోచి అడిగేయడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఒక ఇన్వెస్ట్మెంట్ చేసుకునేటప్పుడు ఒకటికి పది సార్లు ఇది మనకి లాభసాటిగా ఉందా లేదా చూసి ప్రణాళికలు వేసుకుని ప్లానింగ్ చేసుకుని దానికి చేసుకుంటే కనుక మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కానీ విశేషంగా మీ జన్మజాతకం అంతా కూడా జ్యోతి సిద్ధాంతాలతోటి మీరంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం తద్వారా పరిష్కారం ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది అన్నదానంలో భాగంగా మీరు ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మీరు దేవాలయ ప్రాంగణంలో కానీ అనాథాశ్రమంలో కానీ మీరు అన్నదానం చేయడం వల్ల అన్నదానం విశేషంగా చేయండి తద్వారా రాజ్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఎవరైతే కనుక లక్ష్మీ గణపతి ఆరాధన దత్తాత్రేయ స్వామి ఆరాధన దేవి ఆరాధన ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన ఈ మాసంలో విశేషంగా పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక దత్తాత్రేయ స్వామి వారి ప్రీతికరంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజయోగానికి కారణమవుతుంది మేము చేసే రాజశ్యామల అజ్ఞాతికర కానీ దత్తాత్రేయ మూలమంతర జపాలు హోమాలంతా కూడా దత్తాత్రేయ విశేషమైన హోమాలంతా కూడా ఆచరిస్తూ ఉంటాం కావున దత్తాత్రేయ హోమం అంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది ఎవరైతే గనక ఈ యొక్క హోమంలో మీరంతా కూడా పాల్గొంటూ ఉంటారో విశేషంగా మీకంతా కూడా అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి రుణ నుంచి అపుల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య వారి ఆరాధన విశేషంగా ఈ మాసంలో చేస్తూ ఉండాలి ఈ యొక్క మాసంలో ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామివారికి ప్రీతికరంగా కళ్యాణం చేస్తూ ఉంటారు హోమాది కార్యక్రమాలు చేసుకోవడం సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు నవగ్రహాలకి జపాలు విశేషంగా కర్కాటక రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతికి ఇక్కడ శుక్రుడికి శని భగవానుడికి అంగారగుడికి మరియు రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా రాజ్యయోగం సిద్ధిస్తుంది జన్మజాతకంలో సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహది శుభకార్యాలు జరగడానికి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ వారికి వాళ్ళకి డిసెంబర్ నెల మాసపాల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు నీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిపై కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామి వారికి నీతికరంగా ప్రధానంగా ఓం శరవణ బవాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారికి నీతికరంగా మంగళవారాలు అంతా కూడా నియమబద్ధంగా మీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వసాని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మారేడు దళాలతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది శ్రీ సూక్త విధానంగా లక్ష్మికు వేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలోనే సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకం ఇచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హుమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమంలో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు దక్షణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం శ్రీదుప్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవునితో దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా ప్రయాణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్ట ఆయన నామాని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యొక్క కలిసి వస్తుంది దత్తాత్రేకం వల్ల మేషాది ద్వాదశ అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి స్త్రీ ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రియన దత్తాత్రేయ